మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలుదూరిన శ్రీ బగలాముఖి శక్తిపీఠం మొదటి వార్షికోత్సవం సందర్భంగా రెండవ రోజు గురువారం ప్రత్యేక అతిథులుగా మాధవనంత సరస్వతి, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ మహేష్ గౌడ్, వంటేరు ప్రతాప్ రెడ్డి విచ్చేసి 5 పుణ్య నదుల నీటితో 108 కలశాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ మన మండలం మన జిల్లాలో బగలాముఖి శక్తిపీఠం ప్రతిష్ఠించుకోవడం మన అదృష్టమని బగలాముఖి చారిటబుల్ ట్రస్ట్ అమ్మవారి ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ, స్థలదాత పబ్బ రమేష్ గుప్తా, బగలాముఖి ట్రస్ట్ సభ్యులు హైకోర్టు సీనియర్ న్యాయవాది శివకుమార్ గౌడ్, శాస్త్రుల పురుషోత్తమ శర్మ, ప్రముఖ సంఘ సేవకులు జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా, పత్రాల శ్రీనివాస్ గౌడ్ వీరు చేసిన సేవలు ఈ రోజు మన అదృష్టం కొద్దీ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని, ఇంత పెద్ద శక్తిపీఠం ఏర్పాటు చేసుకోవడం ట్రస్ట్ సభ్యులు చేస్తున్న సేవలు అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం శ్రీ సిలివేరు సంగీత శాంతకుమార్ గుప్తా దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించి అమ్మ కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, సంగీత దర్శకులు రామాచారి, చిన్నగౌడ్, చంద్రగౌడ్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, మాజీ సర్పంచ్ పత్రాల శ్రీనివాస్ గౌడ్, లక్ష్మీ నరసయ్య, కొండల్, నలుమూలల నుంచి వచ్చిన అశేష భక్తులు, వాలంటీర్స్ తదితరులు పాల్గొన్నారు.
శివాం వందేహం బగలాం దేవీం శివాపుర నివాసినీం.